రాష్ట్రం వ్యాప్తంగా సంచలనం సృష్టించిన దువ్వాడ కుటుంబ కథా చిత్రం ఎన్నో మలుపులు తిరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ వ్యవహారంలో ఎన్నో ట్విస్టులు, జలక్కులు, దాడి యత్నాలు, కేసులు, ఆత్మహత్యాయత్నాలు, వాట్సాప్ చాటింగ్ లీకులు వెరసి తీవ్ర చర్చనీయాంశం అయ్యింది. ఈ నేపథ్యంలో ఈ వ్యవహారంలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. అవును, ప్రస్తుతం రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా తీవ్ర చర్చనీయాంశంగా ఉన్న అంశం ఏందన్నా ఉంది అంటే దువ్వాడ కుటుంబ కథా చిత్రం అని చెప్పుకోవచ్చు. వైసీపీ ఎమ్మెల్యే దువ్వాడ శ్రీనివాస్పై ఆయన భార్య వాణి, కుమార్తె ఎన్నో ఆరోపణలు చేయగా తనపై వారు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఈ తన విచిత్ర కథకు విడాకులే పరిష్కారం అంటూ సీను చెబుతున్నారు. ఇక ఈ వ్యవహారంలో సెంటర్ పాయింట్గా చెబుతున్న మాధురి వ్యవహారము తీవ్ర చర్చనీయాంశంగా మారింది. తనను ట్రోల్ చేస్తున్నారని, తనపై వాణి దుర్మార్గమైన ఆరోపణలు చేస్తున్నారని, అందువల్ల తాను మనస్తాపానికి గురైనట్లు చెబుతూ ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డానని చెప్పారు. ఇక ఇటీవల ఓ టీవీ ఛానల్లో ఇంటర్వ్యూలో వాణి కీలక వ్యాఖ్యలు చేశారు. ఇందులో భాగంగా తమకు ఆస్తులు అక్కర్లేదని, రాజకీయాలు వద్దని, తాము ఎప్పట్లాగా అంతా కలిసి ఒకే చోట ఉంటే చాలని, ఇదే తమ డిమాండ్ అని దువ్వాడ శ్రీనివాస్ భార్య తాజాగా ఓ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో స్పష్టం చేశారు. ఇంకా వివాహం కావాల్సిన ఒక కుమార్తె ఉన్నారని, సమాజం కోసమైనా తాము కలిసి ఉండాలని, ఇక ఆయన ఎలా ఉన్నా అది ఆయన ఇష్టమని అన్నారు. ఈ నేపథ్యంలో తాజాగా దువ్వాడ శ్రీనివాస్ హైకోర్టును ఆశ్రయించారు. ఈ సందర్భంగా భార్య వాణి, కుమార్తె హైందవిపై చర్యలకు ఆయన డిమాండ్ చేస్తున్నారు. తనపై దాడి చేసి రోజుల తరబడి ఆందోళన చేస్తున్నారని, అయినా పోలీసులు పట్టించుకోవట్లేదని ఆరోపిస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో ఈ వ్యవహారంపై స్పందించిన హైకోర్టు ఇందులో భాగంగా వాణి, హైందవీలపై ఏమి చర్యలు తీసుకున్నారంటూ ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. ఈ సందర్భంగా స్పందించిన ప్రభుత్వ న్యాయవాది పోలీసులు కేసు నమోదు చేసి 41A నోటీసులు ఇచ్చారని ఉన్నత న్యాయస్థానానికి తెలిపారు. ఈ సమయంలో పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. అనంతరం తదుపరి విచారణను 4 వారాల పాటు విచారణకు ఆదేశించింది. మరోపక్క దువ్వాడ శ్రీనివాస్కు మాధురి చేతిలో ప్రాణహాని ఉందని, పోలీసులు తనకు, తన భర్తకు, తన పిల్లలకు రక్షణ కల్పించాలని వాణి సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. తన బిడ్డల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మాధురి బారి నుంచి దువ్వాడ శ్రీనివాస్ను కాపాడాలని ఆమె విజ్ఞప్తి చేశారు.